భక్తాగ్రేసరులారా ఇలంతకుంట మండలం జంగం రెడ్డిపల్లె గ్రామంలో వెలసిన శ్రీ రామలింగేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం ఈ నెల పదిహేనవ తేదీ సోమవారం నుండి పదిహేడవ తేదీ బుధవారం వరకు అత్యంత వైభవంగా కన్నుల పండవగా నిర్వహించబడుతుంది కావున సమస్త భక్తులు అధిక సంఖ్యలో ఇట్టి దైవ కార్యక్రమానికి హాజరై స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మనవే కార్యక్రమాల వివరాలు తేదీ పదిహేను ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున ఉదయం ఎనిమిదిన్నర గంటలకు గణపతి పూజ స్వస్తి వాచనం అఖండ దీపారాధన అంకురారోపణం లక్ష్మీ గణపతి యాగం మధ్యాహ్నం రెండు గంటలకు శ్రీ రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతోంది అనంతరం అన్నదాన కార్యక్రమం జరపబడును రాత్రి ఏడు గంటలకు జంగారెడ్డి పల్లె భక్త బృందముచ్చే రాధాకృష్ణ భజన కార్యక్రమం మరియు రామలింగేశ్వర స్వామి భజన మండలి వారిచి భజన కార్యక్రమాలు నిర్వహించబడును తేదీ పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున ఉదయం ఎనిమిదిన్నర గంటలకు మహా యాగం నిర్వహించబడును మధ్యాహ్నం మూడు గంటలకు బండ్ల ప్రదక్షిణ రాత్రి ఏడున్నర గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు రాధాకృష్ణ భజన కార్యక్రమాలు నిర్వహించబడును తేదీ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున ఉదయం ఐదు గంటలకు రథప్రతిష్ఠ దృష్టి కుంభం ఆవాహిత అనంతరం జాతర కార్యక్రమాలు జరుగును రాత్రి ఎనిమిది గంటలకు ఏకాంత సేవ తీర్థప్రసద వితరణ ఉత్సవ సమాప్తి కార్యక్రమాలు నిర్వహించబడును కావున సమస్త భక్తులు సకాలంలో విచ్చేసి ప్రతినిత్యం జరిగే కార్యక్రమాల్లో పాల్గొని తన మన ధనములతో సేవించి తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలని మనవే ఇట్లు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ మరియు భక్త బృందం వంశ పారంపర శివార్చక పూజారులు జంగం రెడ్డి పల్లె ఇలంతకుంటము